హలో అండి, welcome to our channel. So ఇవాళ వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, సో సంక్రాంతికి మేమైతే మా విలేజ్కి అయితే వెళ్తున్నాము. సో పల్లెటూరు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాగ్లో అన్ని చిక్కుకి, జున్నుకి, నాకు, ఇంకా మా హస్బెండ్కి, సో అందరికీ అయితే కొత్త డ్రెస్సులు సంక్రాంతి పండగకి అయితే అన్నీ అయితే బ్యాగ్ అయితే ఫిల్ చేసేసాను. సో ఈ కవర్స్ ఉంటాయి కదా, మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కవర్స్ అవి వస్తూ ఉంటాయి. కవర్స్ని పడేయకుండా సో మందులు, సో ట్యాబ్లెట్స్ ఇవన్నీ వేసుకొని ఇలా అంటించేసామంటే సో కిందంతా మందులంతా ఏమి పోదు, చాలా స్టిఫ్గా ఉంటుంది. ఒకసారి యూజ్ చేసుకొని వద్దు అనుకుంటే నెక్స్ట్ టైం పడేసేసి వేరే కవర్లు అయితే ప్యాక్ చేసుకొని చాలా ఈజీగా అయితే పెట్టుకోవచ్చు. ఇద్దరిని అయితే రెడీ చేసేస్తాను. ఇంక చిక్కు అయితే జడ అయితే వేయాలి. సో వాళ్ళైతే కెమెరా ముందుకు వచ్చి బాయ్ అయితే చెప్తున్నారు మీ అందరికీ. సో మేము వచ్చేసి తిరుపతిలో ఉంటాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మేము మా పులిగుండ్రం మా విలేజ్కి అయితే వెళ్తున్నాము. సో చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఊర్లకి అయితే వెళ్ళాము అంటే. సో పండగకి వస్తే ఎక్కడ టౌన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ విలేజ్లకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో ఇంతకీ మీరు వెళ్ళారా అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో మేము వచ్చేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయేసి చెన్నై ఎక్స్ప్రెస్ బస్ అయితే ఎక్కాము. సో 1.5 అవర్లో అయితే మా ఊర్లో దగ్గర కొంచెం దిగేసి అక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్ళాలి. సో బస్సులో వెళ్తూ ఉంటూ విండోస్లో చూసామంటే సో చాలా గ్రీనరీ చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇద్దరు కూడా 11 అయితే అయిపోయింది కదా, ఇంక ఇద్దరు అయితే చక్కగా అయితే నిద్రపోయేశారు. ఇంకైతే మా స్టాపింగ్ అయితే వచ్చింది, ఇంకా దిగేసాము. ఇంకా జున్ను అయితే ఫుడ్ తిందాము అన్నాడు, బిర్యానీ కావాలి అన్నాడు. ఇంకొచ్చేసి వాళ్ళ డాడీకి వాళ్ళైతే బిర్యానీ తీసుకున్నారు. నేను మా అత్త వచ్చేసి మీల్స్ అయితే చెప్పేసాము. ఇలా మంచిగా అరిటాకు అయితే వేసి 2-3 పచ్చళ్ళు ఒక తాలింపు పెట్టి వైట్ రైస్ అయితే వేశారు. ఇంకా ఆకుకూర, సాంబార్, రసం, మజ్జిగ అన్నీ అయితే ఉన్నాయి. సో చాలా టేస్టీగా అయితే ఉన్నింది. సో మేమైతే చాలా చక్కగా అయితే తినేసాము. ఇంకా చిక్కుగా అయితే పెరుగన్నం అయితే తినిపించాను, వాడికి చాలా ఇష్టం పెరుగన్నము, వాడు కూడా చక్కగా అయితే తినేసాడు. ఇంకా మా ఊరికైతే వచ్చేసాము. సో మా ఊర్లో మా ఇల్లు అనమాట ఇది. సో మీకైతే చూపిస్తున్నాను. సో లాస్ట్ వీడియోలో అంతా కూడా పెట్టున్నాను మా ఇల్లు ఎలా ఉంటుంది అనేసి. ఇంకా చిక్కుగాడు రాగానే టాయ్స్ అన్నీ ఉన్నాయి కదా, వాకర్ ఇవన్నీ ఎత్తుకుని వాడు చక్కగా అయితే ఆడేసుకుంటున్నాడు. ఇంకా బెడ్ మీద కూర్చొని లైట్స్ ఆన్ చేసుకోవడము, ఇంకా ఆయన ఫోటో ఉంది పైన చిన్నప్పుడుది, దాన్ని అయితే చూపిస్తూ ఉన్నాడు నేను ఎక్కడున్నాను అనేసి. మీరే చూడండి. ఫోటో వచ్చేసి చిక్కు పుట్టినప్పుడు థర్డ్ డే ఫోటో అనమాట. హాస్పిటల్లో ఒక ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చారు. సో ఈ స్టిక్కర్స్ అన్నీ కూడా జున్ను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమీ థింక్ చేయకుండా చాలా హ్యాపీగా ఉండడం కోసం సో ఇల్లంతా కూడా ఇలా బేబీ ఫొటోస్ అయితే అంటించి పెట్టారు. సో ఇదంతా వచ్చేసి మా గార్డెన్. ఇంకా తులసి చెట్లు ఫుల్గా అయితే వచ్చేసి ఉన్నాయి. మేము లేము కదా క్లీన్ చేయడానికి. ఇది వచ్చేసి మల్లె చెట్టు, గెన్సిగడ్డ చెట్లు, జామ చెట్లు, ఇంకా వేప చెట్టు, మునగ చెట్లు అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఇంటి ముందు ఫ్రంట్లో వచ్చేసి ఇలా మందారం చెట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా చాలానే ఉన్నాయి, మొత్తం అయితే ఎండిపోయినాయి. సో ఈ మంచుకి ఇవైతే ఉన్నాయి.
ఇంకొచ్చేసి ఇటుపక్క పొయ్యి మీద అయితే మా అత్త ఫ్రెష్గా పప్పు అయితే ఉడకపెడుతుంది, సో సాంబార్ కోసం. ఇంక ఇటుపక్క కూడా అన్నీ ఉన్నాయి, మందారం చెట్టు, జామ చెట్టు, తమలపాకు చెట్టు అన్ని ఇటుపక్క సందులో అయితే పెట్టుకున్నాము. ఇంక బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం టెంకాయ చెట్లు. సో గ్రీనరీ చాలా బాగుంది కదా చూడ్డానికి. సో ఇంకా ఇంటికి వెళ్ళగానే పిల్లలు కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నారు. ఇంక ఈవినింగ్ అయితే లేచేసారు. ఇంక లేవగానే ఇద్దరిని ఫ్రెష్ చేసి ఇలా నైట్ డ్రెస్ అయితే వేసుకున్నాను. సో ఈ నైట్ డ్రెస్ లింకులు కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో KNQ వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను. 200 డ్రెస్ అయితే పడింది. చాలా బాగున్నాయి. కిడ్స్కి సమ్మర్కి ఆడుకోవడానికి నైట్ వేర్ చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా వాడికైతే వాడు రాగానే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. వాళ్ళతో అయితే కాసేపు రింగా రింగా రోసెస్ అంతా ఆడుకున్నారు. సో వాళ్ళు వచ్చేసి ఫుల్గా ఏడుస్తున్నారు. సో దారికి వేణం దారికి కావాలి, తుడుకొని పోతాను మా ఇంటికి అనేసి. సరే ఇంకా వెళ్ళేసి కాసేపు పడుకొని రారా అనేసి వాడిని అయితే నేను పంపించాను. సో ఫ్రెండ్స్ రోజు ఉంటే కొట్లాడుతూ ఉంటారు. సో అప్పుడప్పుడు మీట్ అయితే చాలా ప్రేమగా ఉంటారు కదా. సో ఇవన్నీ కూడా ఇంటి దగ్గర నేను వచ్చేసి ఆయిల్ క్యాన్స్ కట్ చేసి చాలా మొక్కలు అయితే పెట్టాను. సో అన్నీ అయితే ఇంకా ఎవరు వాటర్ పోయడానికి లేరు కాబట్టి మొత్తం అయితే ఎండిపోయాయి. నేను వెళ్ళగానే మొత్తం క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను. మొత్తం చెట్లు అయితే పెరికేసి మొత్తం తోసేసి చాలా నీట్గా ఉంచుదామని. ఇంకా మా పిల్లలు చూసారా, చెరొక చీపురు ఎత్తుకొని ఇద్దరు అయితే తోస్తున్నారు, నాకైతే హెల్ప్ చేస్తున్నారు. సో వద్దు వద్దు అంటే కూడా వినట్లేదు అస్సలు. ఇంకైతే బకెట్లో అయితే నీళ్ళు పోద్దామని తెచ్చుకుంటే ఇంక నేను పోస్తాను అనేసి ఇద్దరు అయితే మగ్గెత్తుకొని ఇలా చెట్లకంతా కూడా వాటర్ అయితే పోస్తున్నారు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక చిక్కు చూసారా, చిన్న చెంబు ఎత్తుకొని వాటర్ ఎత్తుకొని బుడిక్ బుడిక్ అనేసి వెళ్తూ వాటర్ అయితే పోస్తున్నాడు. వాడైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయాడు. జున్ను చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి పెరిగాడు కాబట్టి ఊరంటే చాలా ఇష్టం. చిక్కుకు అయితే అంతగా తెలియదు. ఇంక నైట్ అయితే అయిపోయింది. సో ఇద్దరికి పాలు తాపించి ఇద్దరిని అయితే నిద్రపిచ్చేసాను. మా ఊర్లో ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మార్నింగ్ లేవగానే భోగి వేయాలి కాబట్టి సో ముందు రోజు కంప మొక్కలు అన్ని తెచ్చి రెడీగా పెట్టేసుకున్నాము. సో భోగి వీడియో పోస్ట్ చేస్తాను. సో మీకు వీడియో రావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.